వెరికోజ్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై 20% వరకు డిస్కౌంట్.
సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. పండుగ నైవేద్యాల్లో భాగంగా కట్టు పొంగల్ చేసుకుందాం. ఈ మన మిరియం పొంగల్ అంటాము, తర్వాత మేమేమో వెండి పొంగల్ అని కూడా అంటాం. ఏది కుదిరితే అది. మొత్తం అన్ని రోజులు కూడా పెసరపప్పుతో కలిపిన అన్నాన్ని అమ్మవారికి నివేదన పెట్టడం మన సంప్రదాయంగా ఉంటుంది. అయితే పెసరపప్పు అన్నం అంటే పులగం చేసేస్తాం సింపుల్గా. కొంచెం మంచి తిరగమాత పెడితే దీన్ని కట్టు పొంగలి లేదా వెండి పొంగలి అనొచ్చు. ఒక కప్పు బియ్యం తీసుకుంటే కనుక దాంట్లోకి పావు కప్పు కంటే ఎక్కువ, అరకప్పుకి తక్కువ పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు వేయించుకోవచ్చు కూడా, కాకపోతే అది తీయ పొంగల్కి చక్కెర పొంగల్ చేస్తాం కదా, దానికోసం వేయిస్తాము. దీనికి వేయించాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు వేపిన రుచి నచ్చుబాటుగా ఉంటే పెసరపప్పు ఒకసారి వేయించిన తర్వాత కడుక్కోవచ్చు. బియ్యం కడిగి పక్కన పెట్టుకుని అప్పుడు తాలింపు వేసుకుందాం. దీన్ని కుక్కర్లో చేసుకోవచ్చండి, తొందరగా సింపుల్గా అయిపోతుంది. మొన్న ఎవరో అడిగారు కూడా, ఆ దేవుడికి పెట్టే నివేదనలు కుక్కర్లో చేయొచ్చా అని. లక్షణంగా చేయొచ్చండి. ఇదివరకు కట్టెపొయ్యితోటి వండుకునేవారు. ఇప్పుడు అనుకుంటాం మనం ప్రసాదం కట్టెపొయ్యితో చేస్తే శ్రేష్టమని. ఎవరింట్లో కట్టెపొయ్యి పెట్టగలుగుతాము? అవకాశాలు తక్కువ ఉన్నాయి కదా. కట్టెపొయ్యో కుంపటో ఉండి అందులో నిదానంగా వండగలిగితే మంచిదే. ఆహార పక్వం బాగా అవుతుంది ఎక్కువసేపు నిదానంగా వండటం వల్ల. ఇవి తొందరగా అయిపోతాయి కాబట్టి అపక్వ ఆహారంగా ఉంటుందేమోనన్న అనుమానంతో పెద్దవాళ్ళు చెప్తారు. కానీ మన స్పీడ్ జీవితాలకు అంత అవకాశం లేదు కదా. అలా పెద్ద పెద్ద ఆలోచనలు చేయకండి, కుక్కర్లో చేసేసుకోవచ్చు. కుక్కరే అక్కర్లేదండి, ఇత్తడి గిన్నెలో కూడా చేసుకోవచ్చు. తిరగమాత తాలింపు వేసేసి అందులో ఎసరు పోయటం, దాంట్లో మనం పెసరపప్పు బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోవటమే. ఈ వెణపొంగల్కి ప్రధానంగా కావాల్సింది మిరియాలు, జీలకర్ర. ఈ కట్టి పొంగల్కి మనం పూర్తిగా నూనెలో కంటే కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి. బియ్యం కడిగి వేసాక వేసుకోవచ్చు. ఓ 2 స్పూన్ల నూనె వేద్దాము. నూనె నెయ్యి ఉంటేనే బాగుంటాయి. మనం ఒక కప్పున్నర పెట్టుకున్నాం కదా పప్పు బియ్యము కలిపి, దానికి సుమారుగా ఇది చూడండి ఒక స్పూను, ఒక టీ స్పూను మిరియాలు వేద్దాము. మిరియాలు కొంచెం చిటపట్లాడాలి, అవి కొంచెం వేగటానికి సమయం పడుతుంది. అందరూ వెంపొంగల్లో మినపప్పు వేయరండి, చాయిస్ ఉంటే వేసుకోండి. నాకు మినపప్పు వాసన చాలా ఇష్టం. ఇంకో టపటప అంటున్నాయి కదా, ఆ మాత్రం మినపప్పు. కాస్త మిరియాలు చింది మొహం మీద పడతాయి, కాస్త జాగ్రత్తగా ఉండాలి. మినపప్పు వేగుతుండగానే ఒక స్పూను జీలకర్ర, ఓ 2-3 ఎండుమిర్చి, తర్వాత కొద్దిగా జీడిపప్పు.
ఓ చిటికెడు ఇంగువ. ఇంగువ ఎక్కువ రుచిగా ఉంటుందండి, పండివ్వచ్చు మరి కాస్త, ఏం పర్వాలేదు. దీంట్లో ఏంటంటే అల్లం ముక్కలు వేసుకోవాలి. చూడండి, అల్లము ఇలా ముక్కలుగా ఉంటే తినరేమోనన్న అనుమానం కనుక ఉంటే మీకు అల్లం చక్కగా కోరేయండి, ఆ ముద్ద వేసేస్తే వేగిపోతుంది. కాసింత కరివేపాకు. మనం కప్పున్నర పదార్థం పెట్టుకున్నాం కదా, కనీసం 4.5 కప్పులు నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది. నేను ఎడిషన్ ఏం చేస్తున్నానంటే ఇందులో మన అమ్మవారి నివేదన కోసం కదా ఒక కప్పు పాలు కూడా పోస్తే ఎక్కువ రుచిగా ఉంటుందండి. యాక్చువల్గా ఇది నా రెసిపీ కాదు, నేను పాలు పోయను, నాకు అలవాట్లేదు. మా వసంతక్కయ్య పాలతోటే చేస్తుంది కట్టు పొంగల్. వాళ్ళ ఇంట్లో తిన్నప్పుడల్లా బాగుంది అనిపిస్తుంది, కానీ నేను చేసేటప్పుడు అట్లా చేయటం లేదు. సరే ఇది ఒకసారి చూపిద్దాం అనుకున్నాను. పాలు పోసి వండటం వల్ల ఏంటంటే అన్నం ఎక్కువ రుచిగా బాగా కమ్మగా ఉంటుంది. మనం పండగ రోజుల్లో నివేదన చేస్తాం కాబట్టి ఇంకొంచెం మంచి రుచికరమైన పదార్థం పెట్టచ్చు కదా అమ్మవారికి. పాలు విరిగిపోతాయేమోనని అనుమానం పడబోకండి, ఏం అవ్వదు, బాగానే ఉంటుంది. అంటే ఉప్పేస్తాం కదా విరిగిపోతుంది అనిపిస్తుంది. కొంచెం వేడెక్కనిచ్చి బియ్యము పప్పు కడిగి పెట్టుకున్నాం కదా అది వేసేద్దాం. ఉప్పు కలిపేసి మూత పెడితే ఒక 3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. మన ఎసరు కాగిపోయిందండి, ఎసరు పెట్టాం కదా కాగిపోయింది. ఈ బియ్యము పెసరపప్పు కడిగి పెట్టాం కదా ఇందులో వేసేద్దాం. ఒకసారి పైకి కిందకి కదిపేసి దీంట్లో సరిపడా ఉప్పు వేసేసుకుందాం. ఏం భయం లేదండి, విరిగిపోతుందని అనుమానం పడబోకండి, ఏం కాదు. కొద్దిగా నెయ్యి వేసి, ఇది రుచి కోసమే వేస్తున్నాము, మూత పెట్టేద్దాం. పాలు పోసాం కదా, ఇది విజిల్ పైకి వచ్చినప్పుడు, వెయిట్ పైకి వచ్చినప్పుడు మొత్తం పాలన్నీ పైకి వచ్చేస్తాయి. అందుకని కొంచెం స్టీమ్ వచ్చాకే వెయిట్ పెట్టుకుందాం. కుక్కర్ 3 విజిల్స్ తెప్పించాము, చల్లారిపోయాక మూత తీసేద్దాం. పాలు పోయటం వల్ల ఒక డిఫరెంట్ టెక్స్చరు, రుచి వస్తాయండి. ఇప్పటిదాకా ఆల్రెడీ అలవాటు ఉన్న వాళ్ళు ఓకే, ఎప్పుడు పోయకపోతే ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంది.
ఇది మనకి ఇంకా పల్చగా కావాలంటే ఇంకొంచెం ఎసరు ఎక్కువ పోసుకుంటే సరిపోతుందండి. పైన చక్కగా నెయ్యి వేసి నివేదన చేసేయటమే. గుమగుమలాడే కట్టె పొంగలి ప్రయత్నం చేసి చూడండి. దసరా పండగల నైవేద్యాల్లో భాగంగా ఇది ఒకరోజు నివేదనగా కాకపోయినా అన్ని రోజుల నివేదనలాగా కూడా చేసుకోవచ్చు. మరొకసారి సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు.